ఈ సంఘం ఏం చేసే ప్రయత్నం చేస్తుంది? ఈ లోకంలో ధనాన్ని సమకూర్చుకోవడానికి ఇష్టపడట్లా. ఈ లోకంలో ధనము దొంగలెత్తుకుపోతారని తెలుసు. ఇలాంటి సంఘాలకు, ఇలాంటి విశ్వాసులకు చిమ్మెట ఉంటుందని తెలుసు కదా, ఇది అశాశ్వతమైనదని తెలుసు. దే ఏం చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు? పరలోకంలో ధనాన్ని సమకూర్చుకోవడానికి ఇష్టపడుతున్నారు కదా. మనకు మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ఆ విషయం చూస్తాం మనం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో తెలుసు అది, ఆ విషయం మనకు ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త ఆరు పంతొమ్మిది నుంచి, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటయు తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం. పరలోకంలో ధనాన్ని కూర్చుకునే ప్రయత్నం చేయండి అంటున్నాం. ఈ లోకంలో ఒకవేళ దాచిపెట్టుకున్నదంతా ఒకరోజు అశాశ్వతమైనది కదండి, ఒకరోజు నశించిపోయేదే. అందుకనే దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? పరలోకంలో ధనాన్ని సమకూర్చుకునే ప్రయత్నం చేయండి. క్రీస్తు వారు కూడా అలాగే తయారయ్యారు కదా, అలాగే ఉన్నారు. ఇదే సెకండ్ కొరింథియన్స్లో ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, సెకండ్ కొరింథియన్స్ ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. క్రీస్తు వారు ఈ లోకంలో, క్రీస్తు వారు దరిద్రుడా? పేదరి పేదవాడతను తను కలిగి ఉన్నదంతా, తన మహిమ ఘనత కదా, అంత తనకు ఏదైతే కలిగి ఉందో దానిని విడిచిపెట్టి దరిద్రునిగా ఈ లోకంలోకి వచ్చాడు. ఏమీ లేనివాడిగా వచ్చాడు. ఎవరి కొరకు? ఆయన ఇచ్చాడు, తనకున్నదంతా ఇచ్చాడు. దేవునితో సమానముగా ఉండే భాగ్యాన్ని ఆయన వదిలి వదిలిపెట్టుకున్నాడు, విడిచిపెట్టుకున్నాడు, ఇచ్చేశాడు. ఎందుకొరకు? మనము ధనవంతులము కావాలని. అంటే ఈ లోకంలో రిచ్ పర్సన్స్ కావాలని కాదు, మన హృదయము లేకపోతే మన క్యారెక్టరులో ధనవంతులము కావాలని, ఇచ్చేవారముగా మనము కూడా ఆయన ఏ విధంగా అయితే తనను తాను సమస్తాన్ని ఇచ్చుకున్నాడో ఆ విధంగా మనము కూడా ఇచ్చుకునే ప్రయత్నం చేయడానికి, మనము కూడా రిచ్ అవ్వడానికి, ఇవ్వడంలో, ఆదరించడంలో, బలపరచడంలో ఈ క్యారెక్టరు దైవ స్వభావము, దేవుని క్యారెక్టర్ ఇది. ఆయన దరిద్రుడయ్యాడు మనం ధనవంతులం అవ్వడానికి. మరి మనము ధనవంతులమా? ఈ లోకంలో ధనవంతులు ఖచ్చితంగా పరలోకానికి చేరుకోరు అని క్రీస్తు వారు ఒక చోట అంటారు. ధనవంతులు ఈ లోకంలో ధనవంతులు పరలోకానికి సూది బెజ్జంలో అయినా ఒంటె దూరుతుంది, కానీ ధనవంతులు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. ఈ లోకంలో మనము మిగుల్చుకునే ప్రయత్నం చేస్తే అనే విషయాన్ని అందుకనే దరిద్రత గురించి మాట్లాడుతున్నాడు స్ముర్న సంఘంతో. ఎందుకు? నువ్వు ఇచ్చావు, నువ్వు ఇతర సంఘాలకు ఇచ్చావు, ఆదరించావు, బలపరిచావు, ఆత్మీయతలో వాళ్ళని బలపరిచే ప్రయత్నం చేశావు. అందుకు నీకు దరిద్రత వచ్చింది, అందుకు నువ్వు పా నీకు పావర్టీ వచ్చింది. కానీ పర్వాలేదు, నీవు ధనవంతుడవే. ఎంత అద్భుతమైన వాగ్దానం కదా! నీవు ధనవంతుడవే, అయినా నువ్వు ధనవంతుడవే. ఎక్కడ ధనవంతుడు? పరలోకంలో ధనాన్ని సమకూర్చుకున్నాడు. సమకూర్చుకుంది ఈ సంఘం. ఎలా సమకూర్చుకుంది? ఇవ్వడం వలన, దరిద్రతలోకి వెళ్ళిపోవడం వలన పరలోకంలో ధనాన్ని సమకూర్చుకున్న సంఘము స్ముర్న సంఘము కదా. అలాంటి సంఘాలను దేవుడు చూస్తున్నాడు. అలాంటి సంఘాలు కావాలి అని దేవుడు ఎదురు చూస్తున్నాడు. అలాంటి విశ్వాసులు ఉండాలి అని దేవుడు ఎదురు చూస్తున్నాడు.